ప్రారంభంలో ఛలో ప్రగతిభవన్ పాదయాత్ర, లా అండ్ ఆర్డర్ సమస్యను అడ్డుకున్న పోలీసులు, తీవ్ర తోపులాట, వాగ్వివాదం చోటు చేసుకున్న వైనం, మహిళా సర్పంచ్, గ్రామస్తులను అరెస్ట్ చేసిన పోలీసులు, ఎంపీపీ మాట వినలేదని ఈ అరెస్టులు గ్రామస్తుల ఆరోపణ. శాంతియుతంగానే పాదయాత్ర చేస్తామని అశ్వారావుపేట ఎమ్మెల్యే మెచ్చాకు చెప్పాము. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేట మండలం రామన్నగూడెం గ్రామంలో తమ సమస్యల పరిష్కారానికి నేరుగా ముఖ్యమంత్రి దృష్టికి తీసుకువెళ్లడానికి రామన్నగూడెం గ్రామస్తులు ప్రగతి భవన్ వరకు పాదయాత్ర చేపట్టాలని నిర్ణయించారు. ఎంపీపీ, ఎమ్మెల్యే హామీ ఇచ్చినప్పటికీ పాదయాత్ర చేపట్టడానికే గ్రామస్తులు నిర్ణయించారు. ఈ రోజు ఉదయం 8 గంటలకు రామన్నగూడెం గ్రామస్తులు అధికార పార్టీ జెండాలు, ఫ్లెక్సీలు పట్టుకుని బయలుదేరారు.
అరే వెనకరా నువ్వు.
గిరిజనులకి మధ్యన భారీ.